హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఓం శ్రీ అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి.
ఓం అన్నపూర్ణాయై నమః. ఓం శివాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భీమాయై నమః. ఓం పుష్టై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం శివవల్లభాయై నమః. ఓం వేదవేద్యాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం విద్యాధాత్ర్యై నమః. ఓం విశారదాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం శ్రీయై నమః. ఓం భయహారిణ్యై నమః. ఓం భవాన్యై నమః. ఓం విష్ణుజనన్యై నమః. ఓం బ్రహ్మాదిజనన్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం శక్త్యై నమః. ఓం కుమారజనన్యై నమః. ఓం శుభాయై నమః. ఓం భోగప్రదాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం భక్తాభీష్టప్రదాయిన్యై నమః. ఓం భవరోగహరాయై నమః. ఓం భావ్యాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం పరమమంగళాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం చంచలాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం చారుచంద్రకళాధరాయై నమః. ఓం విశాలాక్షై నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వవంద్యాయై నమః. ఓం విలాసిన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం కళ్యాణనిలయాయై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం కమలాసనాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం వృత్తపీనపయోధరాయై నమః. ఓం అంబాయై నమః. ఓం సంహారమదన్యై నమః. ఓం మృడాన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం విష్ణుసంసేవితాయై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం బ్రహ్మణ్యై నమః. ఓం సురసేవితాయై నమః. ఓం పరమానందాయై నమః. ఓం శాంత్యై నమః. ఓం పరమానందరూపిణ్యై నమః. ఓం పరమానందజనన్యై నమః. ఓం పరమానందప్రదాయిన్యై నమః. ఓం పరోపకారనిరతాయై నమః. ఓం పరమాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం పూర్ణచంద్రాభవదనాయై నమః. ఓం పూర్ణచంద్రనిభాంసుకాయై నమః. ఓం శుభలక్షణసంపన్నాయై నమః. ఓం శుభానందగుణార్ణవాయై నమః. ఓం శుభసౌభాగ్యనిలయాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం రతిప్రియాయై నమః. ఓం చండికాయై నమః. ఓం చండమదన్యై నమః. ఓం చండదర్పనివారిణ్యై నమః. ఓం మార్తాండనయనాయై నమః. ఓం సాధ్వ్యై నమః. ఓం చంద్రాగ్నినయనాయై నమః. ఓం సత్యై నమః. ఓం పుండరీకహరాయై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం పుణ్యదాయై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః. ఓం మాయాతీతాయై నమః.
ఓం శ్రేష్టమాయాయై నమః. ఓం శ్రేష్టధర్మాత్మవందితాయై నమః. ఓం అసృష్ట్యై నమః. ఓం సంగరహితాయై నమః. ఓం సృష్టిహేతుకవర్ధిన్యై నమః. ఓం వృషారూఢాయై నమః. ఓం శూలహస్తాయై నమః. ఓం స్థితిసంహారకారిణ్యై నమః. ఓం మందస్మితాయై నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం శుద్ధచిత్తాయై నమః. ఓం మునిస్తుతాయై నమః. ఓం మహాభగవత్యై నమః. ఓం దక్షాయై నమః. ఓం దక్షధ్వర వినాశిన్యై నమః. ఓం సర్వార్థదాత్రే నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సదాశివకుటుంబిన్యై నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యై నమః. ఓం సచ్చిదానందలక్షణాయై నమః. ఓం సర్వదేవతా సంపూజ్యాయై నమః. ఓం శంకరప్రియవల్లభాయై నమః. ఓం సర్వాధారాయై నమః. ఓం మహాసాధ్వ్యై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః.
శ్రీ అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.